Jayashree Liberty Hospitals on the occasion of eleventh anniversary, free O P consultation and twenty percent discount in O P. Contact.
నమస్తే, నేను విజయ్. కాశ్మీర్లోని పహల్గామ్లో టూరిస్టుల మీద జరిగినటువంటి ఉగ్ర దాడి తర్వాత ప్రభుత్వం చాలా సీరియస్గా స్పందిస్తుంది. ఇప్పటికే భారత ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా ప్రత్యేకంగా అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి దౌత్యవేత్తలను భారతదేశాన్ని విడిచి వెళ్ళాలని, అలాగే సింధు జలాల ఒప్పందాన్ని కూడా రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అంటే అసలు యుద్ధ వాతావరణం ఏమన్నా వచ్చే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా? ఎస్, వీటి గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు రిటైర్డ్ వింగ్ కమాండర్ శ్యాంప్రసాద్ గారు. సార్ నమస్తే.
నమస్తే సార్, జై హింద్.
శ్యాంప్రసాద్ గారు, జనరల్గా అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి హై కమిషన్ ఇక్కడి నుంచి విడిచి వెళ్ళాలన్నారు, దౌత్యవేత్తలను ఇక్కడి నుంచి విడిచి తిరిగి పాకిస్తాన్కి వెళ్ళిపోవాలంటున్నారు. అలాగే పాకిస్తాన్లో కూడా అంటే తాత్కాలికంగా స్పెషల్ వీసా మీద వచ్చినటువంటి వారందరూ కూడా ఇమీడియట్గా రెండు రోజుల లోపల ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల వెళ్ళిపోవాలి పాకిస్తాన్కి అని చెప్పడం పాకిస్తాన్లో కూడా జరిగింది. అయితే వాగా సరిహద్దును కూడా క్లోజ్ చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. సో ఈ సిచ్యువేషన్ అంతా కూడా చూస్తుంటే యుద్ధ వాతావరణ పరిస్థితులు ఏమన్నా కనిపిస్తున్నాయి అనుకోవచ్చా? మీ ఎక్స్పీరియన్స్లో దీని గురించి ఎలా అనాలిసిస్ చేస్తారు? ఎలా
డెఫినెట్గా సార్, ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నా తరఫున పూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను ఆ ఘటనలో చనిపోయిన వారందరికీ, వారి కుటుంబ సభ్యులకి, గాయాలు పడ్డ వారికి. ముందుగా సార్, మీరు అడిగినట్టు యుద్ధ వాతావరణమే కనిపిస్తుంది. దీనికి రెండు కారణాలు చెప్పచ్చు. ఒకటి, పాకిస్తాను తన కుక్క బుద్ధి మార్చుకోవటం లేదు. వాళ్ళు వాళ్ళ ఎకానమీ మీద కాన్సన్ట్రేట్ చేసుకోవడం, వాళ్ళ కంట్రీని డెవలప్ చేసుకోవడం కాకుండా పక్క దేశంలో, శత్రు దేశంలో టెర్రరిస్టులను పెంచి పోషించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. యుద్ధం జరిగినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఆ విధంగా సన్నాహాలు కూడా సన్న సన్నాహాలు కూడా జరుగుతున్నాయి.
అంటే ఎలాంటి పరిస్థితుల్లో అంటే దౌత్యవేత్తలను వెళ్ళిపోవాలని, హై కమిషన్ ఇక్కడ ఉండకూడదని, అలాగే పాకిస్తానీలు కూడా ఏదైతే స్పెషల్ వీసాల మీద, తాత్కాలిక వీసాల మీద వచ్చేటువంటి వారందరూ కూడా ఇమీడియట్గా దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలని, అలాగే బార్డర్ను కూడా క్లోజ్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే నిజంగా ఎలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది జనరల్గా గవర్నమెంట్?
ఈ ఈ ప్రభుత్వం సార్, ఒక బాధ్యతమైన పదవిలో ఉన్న మాట్లాడుతున్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై నుంచి సైన్యంలో ఉన్నాను, పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది వరకు. రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రతి నిర్ణయం కూడా భారత సార్వభౌమత్వాన్ని రెండు విధాలుగా చూసుకోవచ్చు భారత చర్యని. ఒకటి డిప్లొమాటిక్ గా, రెండోది మిలిటరీగా. మిలిటరీగా ఒకసారి ఊహించండి, మన నెల్లూరు పెన్నాకాలు అటు సైడ్ బ్లాక్ చేసేస్తే, ఇటు సైడ్ కేవల్య నది గూడూరు దగ్గర బ్లాక్ చేస్తే నెల్లూరు పరిస్థితి ఏంది? ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ పరిస్థితి అలా ఉంది. చుట్టూ శత్రు దేశాలు, వాళ్ళు రోజంతా ఇదే పని.
టెర్రరిస్టులు పంపించడం, అక్కడ సమాజంలో అల్లకల్లోలం సృష్టించడం, భద్రతా దళాల మీద దాడి చేయడం, అమాయకులైన టూరిస్టుల మీద దాడి చేయడం. సో మన పవరు చాలా ఉంది. మనం ఇంతవరకు మన పవర్ చూపించలేదు, జులుము విదిలించలేదు సింహం. ఇప్పుడు విదిలించే సమయం ఆసన్నమైందని అనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కూడా.
అంటే ఎలాంటి, అంటే మీరు అన్నట్టుగా ఇప్పటి వరకు కూడా అలాంటి డెసిషన్స్ తీసుకోలేదు అంటున్నారు. అంటే ఆ డెసిషన్స్ ఏంటి? ఆ డెసిషన్స్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది పాకిస్తాన్కి వచ్చే అవకాశం ఉందంటారు?
సార్ దీంట్లో మూడు రకాలు ఉంటాయి సార్. ఒకటి టోటల్ వార్ అంటాము, రెండవది లిమిటెడ్ వార్ అంటాము, తర్వాత లిమిటెడ్ కాన్ఫ్లిక్ట్ అంటాం. Local conflict, limited war, total war. ఈ మూడిటికి కూడా భారత సైన్యం, ఇప్పుడు మనకి సిడిఎస్ కూడా ఉన్నారు కాబట్టి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సర్వసన్నద్ధంగా ఉన్నాం. పాకిస్తాన్ చాలా చిన్న దేశం సార్, మనం ఒక మాట అనుకుంటే పెద్ద సమయం పట్టదు. కానీ ఒక పెద్ద దేశంగా, ప్రపంచంలోకెల్లా అతిపెద్ద జనాభా ఉన్న దేశంగా, ప్రపంచంలో శరవేగంగా ఎదుగుతున్న దేశంగా మన మీద కొన్ని బాధ్యతలు ఉంటాయి. సమాజం, ప్రభుత్వం కానీ, గవర్నమెంట్ కానీ, లేకపోతే వరల్డ్ వైడ్ గా మన మీద కొన్ని బాధ్యతలు, దానికోసం మనం ఆగుతున్నాం తప్పితే పాకిస్తాన్కి బుద్ధి చెప్పడం పెద్ద పనేం కాదు. లిమిటెడ్ వార్ లో ఏం జరుగుతుంది, ఆ మన లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర ఉన్న భూభాగాలన్నీ మిసైల్స్ తో తునాతునకలు చేసేస్తారు. అక్కడ ఏం ఉండదు అనమాట. నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ వరకు ఏం పెరగదు అక్కడ. టోటల్ వార్ అంటే ఏంటి? పిఓకేని ఆక్యుపై చేసుకొని మళ్ళీ కలిపేసుకోవడం. లిమిటెడ్ కాన్ఫ్లిక్ట్ అంటే ఏంటి? మొన్న జరిగిన సర్జికల్ స్ట్రైక్ లాగా ఆ పర్టికులర్ స్పాట్ లోకి వెళ్ళి కూల్చేసి వెనక్కి వచ్చారు. ఈ మూడు కేపబిలిటీస్ కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. We just want political green signal అంటాం మేము. మిలిటరీగా ఎప్పుడు రెడీగా ఉంటాం. పొలిటికల్ సిగ్నల్ ఎప్పుడైతే దొరుకుతుందో, మా మిలిటరీకి ఇరవై నాలుగు గంటలు చాలా ఎక్కువ సార్.
అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే, విత్ ఇన్ మినిట్స్లోనే వారికి సిద్ధమయ్యే పరిస్థితులు ఉన్నాయంటారా? ఆల్రెడీ నిన్న చూస్తే సిచ్యువేషన్ కూడా త్రివిధ దళాలనంతా కూడా అలర్ట్ చేయడం జరిగింది.
ఆ మేము వార్కి మేము ఎవ్రీ
అందరూ కూడా అలర్ట్గా ఉన్నారంటున్నారు. అంటే మీరు అన్నట్టుగా మీరు ఎయిర్ ఫోర్స్లో వర్క్ చేశారు, సీనియర్ కమాండర్గా కూడా రిటైర్ అయ్యారు. కేవలం కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉందే మన ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు?
తప్పకుండా sir, it is our bread and butter. మేము బతికేది ఎందుకు, మాకు అంతంత జీతాలు ఇచ్చి పోషించేది అందుకే. We need forty five minutes, we are ever ever ready. Every system కూడా ఫార్టీ ఫైవ్. మీకు ఒక విషయం చెప్తాను, చెప్పచ్చో చెప్పకూడదో కానీ, ఫైటర్ పైలట్స్ అనేవాళ్ళు రాత్రిపూట అక్కడే నిద్రపోతారు విమానం పక్కనే, షిఫ్ట్లు వేసు.
ఆల్ ఆఫ్ సడన్గా ఏదైనా కాల్ వచ్చినా కూడా ఇమీడియట్గా విత్ ఇన్ మినిట్స్లో అక్కడ వారికి రెడీ అయిపోవాలి, అంతేనా?
Three minutes sir, three minutes,
మూడు నిమిషాల్లో.
మూడు నిమిషాల్లో will be on over overhead Pakistan అంటాం మేము. త్రీ మినిట్స్ లో పని చేసుకుని వచ్చేస్తాం. But the the decision, political will అంటాం కదా, Imposing our sovereign will over another country. ఆ డెసిషన్ మాకు ఇవ్వడానికి it may take three minutes, it may take three years, it may take thirty years. Plus ఇంకోటి ఒక విషయం మీరేం అనుకుంటే చెప్తాను. ఈ నిర్ణయం అనేది ఇండస్ వ్యాలీ వాటర్ ట్రీటీని క్యాన్సిల్ చేయడం అనేది చాలా పెద్ద చర్య.
చెప్పండి.
ఇది ఏ చిన్న చితక యుద్ధంతో సమానమైనది కాదు, ఇది టోటల్ వార్తో సమానమైనది. ఎందుకంటే వచ్చే పదేళ్లలో పాకిస్తాన్ ఎకానమీ చిన్నాభిన్నం అయిపోతుంది. ఇది మనం ఎప్పుడో చేసి ఉండాల్సింది. ఆ పొలిటికల్ will మనకి ఇప్పుడు వచ్చింది. మన మీద ఆధారపడి బతుకుతున్నారు సార్ వాళ్ళు.
ఎలా అంటారు? మన మీద ఆధారపడి బతకడం అంటే ఎలా అంటారు?
వాటర్ వాటర్ లేకపోతే అక్కడ ఇరిగేషన్ ఉంటుందా? వాళ్ళు పంజాయి పండించే గంజాయి వస్తుందా? హెరాయిన్ వస్తుందా అక్కడి నుంచి? వాళ్ళ మెయిన్ వ్యాపారం గంజాయి. మన నీళ్లు వాడుకొని అక్కడ బియ్యం పండిస్తారు, బియ్యం ఎక్స్పోర్ట్ చేస్తారు.
హ్మ్.
ఆ నీళ్ళని eighty five to ninety percent water from goes from our Panj Ab. ఐదు నదులు అవి, జీలం, చీనాబ్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అక్కడి నుంచి ప్రవహిస్తేనే అప్పర్ రైపేరియన్, లోవర్ రైపేరియన్ అంటారు.
అవును.
పైనుంచి కిందకి వెళ్ళాలి. మనం ఆపేసామంటే గిలగలు కొట్టుకొని చచ్చిపోతారు వాళ్ళు. ఇది చేయడానికి మనకు శక్తి చాలా, మనం అయ్యో పాపం అని
ఇప్పుడు సింధు వాటర్ని అంతా కూడా ఆపేయడం వల్ల, అంటే ఇప్పుడు మీరు అన్నట్టు చీనాబ్, జీలం నదులన్నీ కూడా సింధు జలాల్లో కలుస్తాయి. అక్కడి నుంచి కాశ్మీర్ నుంచి వాటర్ అంతా కూడా పాకిస్తాన్కి వెళ్తుంది. సో ఇప్పుడు ఈ వాటర్ని ఆపేస్తే పూర్తిగా ఇప్పుడు పాకిస్తాన్ని ఎండగట్టేయచ్చు అంటారా?
కూలిపోతుంది సార్. ఇప్పుడు మన బంగ్లాదేశ్ పరిస్థితి చూడండి, ఇంకో కంట్రీస్ చూడండి, కంప్లీట్లీ సరెండర్, ఏం చేయలేవు వాళ్ళు అసలు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఉన్న ప్రజా అక్కడ ఉన్న ప్రజానీకం కూడా చాలా కష్టపడిపోతున్నారు. వాళ్ళ వాళ్ళ వల్ల కావటం లేదు. ఇమ్రాన్ ఖాన్ లాంటి ప్రధానమంత్రిని తీసి పక్కన పడేశారు. ఎందుకంటే అక్కడ ఒక గుంపు, ఒక మానసిక విద్రోహ మనస్తత్వం గల ప్రభుత్వం నడుస్తోంది. ఆ మిలిటరీ కూడా అలాగే ఉంది. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ ప్రభుత్వాన్ని కాపాడుకుందాం, వాళ్ళ దేశాన్ని కాపాడుకుందాం, వాళ్ళ దేశాన్ని గొప్ప దేశంగా చేద్దామని కాదు తపన. ఎంతసేపు భారత్ లో కలిపెట్టడం, మన చేత చెప్పు దెబ్బలు కొట్టించుకోవడం, ప్రతి ఇరవై ఏళ్ళకి వాళ్ళకి చెప్పు దెబ్బలు కొట్టించుకోవడం అలవాటైపోయింది.
Thank you sir, thank you so much. ఇది రిటైర్డ్ కమాండర్, వింగ్ కమాండర్ చెప్తున్నట్టుగా శ్యాంప్రసాద్ గారు, ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఒక సీరియస్ నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే మూడు రకాల యాక్షన్ ప్లాన్స్ కూడా రెడీ చేసింది. సింధు జలాలను పూర్తిగా నిలిపివేయడం వల్ల పాకిస్తాన్ ఎడారిగా మారేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి నిర్ణయాలన్నీ కూడా జరిగిపోయాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసినా కూడా ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంది. అయితే పూర్తిగా ఇప్పుడు పాకిస్తాన్ని చెంపదెబ్బ కొట్టేటువంటి అవకాశం, పాకిస్తాన్కి బుద్ధి చెప్పేటువంటి అవకాశం మనకు వచ్చింది కాబట్టి ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేసే పరిస్థితి ఉందని ఆయన చెప్తున్నారు. Thank you, thank you so much.